Hi Raja.
Hello.
Hit 3.
Hit 3 ఇప్పుడే చూశాను. నేచురల్ స్టార్ nani, అబ్బా అబ్బా యాక్టింగ్ ఎర్రగా తీయేస్తున్నాడు అంతే. అసలు nani గురించి చెప్పాల్సిన పని లేదు భయ. సినిమా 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 అంతే. అతని సినిమా తప్ప వేరే ప్రపంచం వేరే లోకం తెలియదు అంతే. అలాంటిది nani ఈ సినిమాలో అబ్బబ్బా యాక్టింగ్ చేసాడు భయ్యా. అసలు ఆ యాక్టింగ్ చూస్తుంటే న్యాచురాలిటీకి కొద్దిగా వైల్డ్ ఏందో కాస్త ఫైర్ అనమాట, వైల్డ్ ఫైర్ అన్నట్టుగా మిక్స్ చేసి అబ్బాబ్బా డైలాగులు ఏమంటుంటే అబ్బాబ్బా ఆ వేరియేషన్, ఆ స్టోరీ కానీ పైగా గెటప్లు కానీ ఏందో అర్థం కావట్లే. నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇంకా సినిమా కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నా. పైగా nani చేసి ఏ సినిమా అయినా సరే ఇట్ట ఫ్లాప్ తీసి పక్కే. సినిమా ఎంటర్టైన్మెంట్ అంతే. సినిమా అనేది ఎందుకు తీయాలా? ఎంటర్టైన్మెంట్ తీయాలా, అంతేగాని అసలు ఏదంటే అది తీయడం, ఏదంటే అది మాట్లాడడం కరెక్ట్ కాదు అది. ఇంకా naniకి నేనైతే పెద్ద ఫ్యాన్, ఎందుకంటే న్యాచురల్ యాక్టింగ్, సినిమా తప్ప వేరే ప్రపంచం కాదు అతనిది. అతని సినిమాలు అంటే నాకు చాలా ఇష్టం, అతని సినిమా అంటే నాకు చాలా అభిమానం. అతని డైలాగులు కానీ అతని యాక్టింగ్ ముఖ్యంగా.
అంత వైలెన్స్ అవసరం అంట?
మరే అంతే పోయా, యాక్టింగ్ అది అంతే. యాక్టింగ్ పరంగా నువ్వు ఏమైనా చెయ్యి, కానీ సినిమా బాగా తీ. ఏ సినిమా అన్నా బాగా ఆడాలి అంటాం, కానీ nani చేసి ఏ సినిమా అన్నా బాగుంటుంది అంతే అది. ఎందుకంటే యాక్టింగ్ బాగుంటుంది, న్యాచురాలిటీ. కాబట్టి ఏంటంటే ఈ సినిమా హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఈ సినిమా ఖచ్చితంగా ఇండస్ట్రీ హిట్ పక్కా. ఈసారి ఖచ్చితంగా naniకి 1000 కోట్లు పక్కా పోయి అంతేనా, 1000 కోట్లు పక్కా అంతే.
1000
nani పక్కా న్యాచురల్ స్టార్ చూడు, మళ్ళీ ప్రూవ్ చేస్తాడు అంతే. ఇంకా ఖచ్చితంగా ప్యాన్ వరల్డ్ ఈ సినిమా గెలిచి అయితే ఈ సినిమా 1000 కోట్లు పక్కా అంతే
1000 కోట్లు రాకపోతే లాఠీ దెబ్బ నీకు పడుతుందేమో చూసుకో.
సార్. కానీ లాంటి దెబ్బ నాకు పడుతుందో, అది nani పడుతుందో, ఆ ప్రొడ్యూసర్ హీరో పడుతుందో, డైరెక్టర్ చూద్దాం. కానీ ఓకే రైట్, జై నేచురల్ స్టార్.